హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసరికి ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అయితే కంటిన్యూ అవుతుందండి. నాకు నిన్న పర్సనల్గా అడుగుతున్నారనమాట ఇన్స్టాలో. అంటే నన్ను ఇన్స్టాలో యూట్యూబ్లో రెండింటి దగ్గర ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు నన్ను పర్సనల్గా అడుగుతున్నారు, ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, నేను మొన్న పోగులు కొనుక్కొచ్చాను కదా, అవి ఒకసారి చెవుకు పెట్టుకొని చూపించవచ్చు కదా, ఎలా ఉంటాయో చూస్తాము అని చెప్పేసి చెప్పారనమాట. నిజం చెప్పాలంటే నాకు మొన్నటి వరకు గుండె అయితే ఏం అనిపించలేదు, కానీ ఇప్పుడు మంచిగా హెయిర్ పెరిగింది కదా, ఇప్పుడు ఎందుకన్నా నాకు జెంట్స్ క్రాఫ్ట్ లాగా ఉందండి. ఇప్పుడు ఈ పోగులు పెట్టుకున్న అంత బాగా సెట్ అవ్వేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. ఇట్లా హ్యాంగ్ అవుతూ ఉంటాయి కదా, ఇలా స్టడ్స్ అయితేనే బాగుంటాయి అని చెప్పేసి నా దగ్గర ఉన్నవేవో చిన్న చిన్నవి మ్యాచ్ చేసుకుంటా ఉన్నాను అనమాట. మీరు అడిగారు కాబట్టి పెట్టుకుంటాను ఈ రోజు. ఇప్పుడే కొంచెం వంట అయిపోయిన తర్వాత పెట్టుకుంటాను అనమాట. మీరే చెప్పాలి కామెంట్స్లో నా ఫేస్కి నా ఇయర్కి సెట్ అయినాయా లేదా అనేది చెప్పాలన్నమాట. మీరు అందరూ పెట్టుకోమన్నారు కాబట్టి పెట్టుకుంటున్నా, లేదంటే నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడు పెట్టుకోవాలని. ఎందుకనో అంత మంచిగా రెడీ అవ్వాలని కానీ ఏమో అబ్బా ఏమీ ఉండట్లేదు. ఏదో ఇంట్లో పనులు చేసుకున్నామా, పిల్లలతో కొంతసేపు ఆడుకున్నామా, కావాల్సినవి అన్నీ చేసి పెట్టామా, వీడియో ఎడిటింగ్లు ఏమన్నా ఉంటే చేసుకున్నామా, షూట్ చేసుకున్నామా, ఇంక ఇంతే. ఇంక ఎక్స్ట్రాగా రెడీ అవ్వాలి అలా అని ఏం అనిపించలేదు అనమాట. అంటే ఇంకొకటి ముకుందా కోసం చీర కట్టుకుంటున్నారు కదా వీడియోస్లో అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అది కూడా ఒక ప్రొఫెషనే కదండి. మరి అట్లా వీడియో చేస్తేనే కదా ఆ శారీ ఎలా ఉంది అదంతా కూడా మీకు తెలిసేది. మీకు తెలియడం కోసమే చీర కట్టుకుంటున్నాను కానీ నాకు అసలు ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు. బట్ అంటే మనం వేరే వాళ్ళ చేత ప్రమోషన్ చేయించుకోలేం కాబట్టి నేనే చేద్దాం అంటే ప్రస్తుతానికి అంత బడ్జెట్ లేదు. చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు, నా ఫ్రెండ్సే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎందుకులే, ఫస్ట్ నేను చేస్తున్నాను కదా, చేసిన తర్వాత అడగొచ్చులే కొంచెం. అందులోనూ నేను ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ ఏమో ఫైవ్ సిక్స్ శారీస్ ఏమో పెట్టాను అంతేగాని అంతకు మించి కూడా ఎక్కువ పెట్టలేదు. నేను ప్రమోట్ చేయించిన తర్వాత స్టాక్ ఎక్కువ కనిపించలేదు అనుకోండి, మళ్ళీ అంత యూజ్ ఉండదు కదా. అందుకని కొన్ని శారీస్ కొన్ని మోడల్స్ అన్నీ వీడియోస్ చేసి పెట్టిన తర్వాత నా దగ్గర స్టాక్ ఇది ఉంది అని తెలిసిన తర్వాత ప్రమోట్ చేపిస్తే ఏమైనా యూజ్ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను నేనే చేసుకుంటున్నాను కానీ ఫ్రెండ్స్ ఎవరిని అడగట్లేదు, యూట్యూబర్స్ని ఎవరిని అడగట్లేదు అనమాట. అదొక్కటే రీజను. అది కూడా వీడియోస్ కోసమే రెడీ అవుతున్నా. మామూలుగా అయితే నాకు అస్సలు రెడీ అవ్వాలని లేదండి. ఈ చెవులు పోగులు కూడా ఇదండి, ఏదో ఎలా పడితే అలా ఉంటా, రెడీ అవ్వటం అట్లా ఏమీ ఉండదన్నమాట. ఇవి నార్మల్ స్టడ్సే పెట్టుకున్నా, అసలు చెవులకి ఏమీ లేకుండా ఉండొద్దు కదా అని చెప్పేసి పెట్టుకున్నా అనమాట.
ఇప్పుడు పెట్టేసుకుంటా, అయిపోయిన తర్వాత పెట్టుకుంటా. కొంచెం పిల్లలు వచ్చే టైం అయిందండి. పిల్లలు ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీకి అలా వస్తారు. టైం వచ్చేసరికి లెవెన్ థర్టీ అయిందనమాట. ఇంకా వన్ అవర్ ఉంది, ఈ లోపల వంట చేసేయాలి. ఈరోజు స్పెషల్ వచ్చేసరికి పులిహోర అండి. నేను నిన్నటి నుంచి అనుకుంటున్నా పులిహోర చేద్దాము అని చెప్పేసి, కానీ మా వాళ్ళు మాకొద్దు మేము వేరే తింటాం అది ఇది అని చెప్పి చెప్పారు కదా, నిన్నటి బ్లాగ్లో ఆల్రెడీ చూశారు. కాకపోతే ఇంకా వాళ్ళ ఇష్టమైందే చేశాను. ఈ రోజు నాకు ఎందుకనో తినాలి అని చెప్పేసి అనిపించింది అనమాట. అందుకని పులిహోర కోసం సన్న బియ్యం అయితే కడిగి పెట్టానండి. అన్నం ఉడుకుతా ఉంది. ఈరోజు ఇంకా స్పెషల్ కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. కాకరకాయలు ఇంకా కట్ చేయలేదు. ఆ వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి naturalvlogs, dailyroutinevlogs share చేస్తూ ఉంటాను, ఇలాగే సపోర్ట్ చేయండి. వీడియో కంటిన్యూ అవుతుంది. బాయ్. అండి కాకరకాయలు అయితే కట్ చేయాలి, ఇంకా కట్ చేయలేదు. నాకు మా ఆయనకి కామన్గా ఫేవరెట్ ఫుడ్స్ కొన్ని ఉంటాయి కదా, వాటిలో ఈ కాకరకాయ కూడా ఒకటి అనమాట. మేమిద్దరం చాలా ఇష్టంగా తింటాము. రోజు పిల్లల కోసమే చేస్తున్నాను అబ్బా, మా ఆయనకి పిల్లలకి వాళ్ళకి నచ్చినయే చేస్తున్నాను. ఎక్కువ పిల్లలకి నచ్చినవి చేస్తాను అనమాట. కానీ ఈ రోజు మాత్రం లేదు, నాకు నచ్చినయే చేయాలి అని చెప్పేసి గట్టిగా అనేసుకున్నా. నాకు పులిహోర అంటే చాలా ఇష్టం, కాకరకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని ఈరోజు ఎక్కువ స్పెషల్ ఏమన్నా ఉన్నాయి అంటే ఇవి రెండే. ఇవి డీప్ ఫ్రై చేయాలి అని చెప్పేసి ఆయిల్ పెట్టేశాను. ఇక్కడేమో రైస్ అయిపోవచ్చింది, కొంచెం ఉంది రైస్ అయిపోవచ్చిందనమాట, అవుతా ఉంది. కాకరకాయలు కట్ చేసి ఫ్రై చేసేస్తాను. నేను చాలా సింపుల్గా చేస్తానండి, హడావిడి లేకుండా. ఎలా చేస్తానో చూద్దురు కానీ, ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కానీ అది ఎప్పుడో ఛానల్లో అయిపోతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతున్నారు కాబట్టి నేను ఎలా చేస్తానో చూపిస్తాను కాకరకాయ ఫ్రై. చాలామందికి కాకరకాయ చేదు ఉంటుంది అని చెప్పేసి ఇష్టం ఉండదు అనమాట, తొందరగా తినరు, ఇష్టపడరు, వద్దు వద్దు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ మా ఇద్దరికి మేము మాత్రం ఇంట్లో చాలా ఇష్టంగా తింటాము. కొంతమంది ఏంటంటే పైన పొట్టంతా తీసేస్తారు, ఆ పొట్టు తీసే తీసేస్తే అన్న కొంచెం చేదు తగ్గిద్ది అని. మేమైతే అసలు జస్ట్ అట్లా ఉన్న కాయల్ని కడిగేసి కట్ చేసేసి ఇంకా పైన అదే ఏముంటుంది పైన మన గరుగ్ గరుగ్గా ఉంటుంది కదా, దానిపైనది కూడా తీనివ్వరు అనమాట మా ఆయన. నేను కొంచెమన్నా లైట్గా తీస్తాను అని చెప్పి చెప్పాను, లేదు ఎలా ఉన్నాయో అలాగే వండేసాయి కడిగేసి అని చెప్పేసి అంటారనమాట. అంత ఇష్టంగా తింటాం చేదును మేము. కానీ కొంచెం పైన పొట్టు తీస్తేనే లైట్గా అన్న బాగుంటుంది అని ఏదో పైన పైన అలా అలా తీసాను అనమాట. అలా కూడా తీయనివ్వరు. ఇవి కట్ చేసే లోపల కొంచెం ఆయిల్ కూడా హీట్ ఎక్కిందండి. ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇంకా కొన్ని కట్ చేయాల్సినవి ఉన్నాయి, ఇవి అయిపోయే లోపల అవి కూడా కట్ చేస్తా అనమాట. ఇంట్లో వాళ్ళ కోసం చేసి పెట్టి చేసి పెట్టి మనకేమి ఇష్టమో కూడా మర్చిపోతూ ఉంటాం అనమాట ఒక్కొక్కసారి. పెళ్ళికి ముందు నేను మా అమ్మతో చేయించుకునేవి ఎక్కువ ఇవి పులిహోర, కాకరకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, కొంచెం ఏమైనా ఒక చిన్న చిన్న స్నాక్ ఐటమ్స్ అమ్మ చాలా తక్కువ చేసేది, ఏమైనా చిన్న చిన్నవే అనమాట. అవే అడిగి చేయించుకునేదాన్ని. నేను నాన్ వెజ్ కూడా తినేదాన్ని కాదండి, ఇప్పుడు అలవాటైంది కానీ నాన్ వెజ్ అస్సలు ఒక్క ముక్క కూడా దగ్గరగా రానిచ్చేదాన్ని కాదు. అట్లా కొన్ని నచ్చిన కర్రీస్ వరకు అడిగి చేయించుకునేదాన్ని. ఇంకా అవన్నీ మర్చిపోతున్నా, ఇంట్లో వాళ్ళ కోసమే చేసి పెడుతుంటాయి అన్నీ.
ఇద్దండి, చాలామంది ఎక్కువ ఫ్రై చేస్తారు కదా, ఇంకింతే నేను తీసేస్తాను అనమాట. ఎక్కువ ఫ్రై చేయను, కొంచెం పచ్చివాసన పోయి లైట్గా బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి అనుకున్నప్పుడు తీసేస్తా. ఇంకింతే అండి. బాగుంటాయి. అంటే ఇష్టం ఉండని వాళ్ళకి కొంచెం చేదు అనిపిస్తుందేమో, కానీ మాకు చేదు అలా ఏముండదు, చాలా ఇష్టంగా తినేస్తాం. ఇంకా ఎక్కువ ఫ్రై చేస్తేనే మాకు అస్సలు నచ్చదండి, ఇలా కొంచెం ఫ్రై చేసుకొని తింటేనే ఇష్టం. తీసేస్తాను వీటిని. ఇంకెలాగూ ఇంకో వరుస కూడా వేయాలి, ఇవి తీసేసి ఇంకా అవి కూడా వేసేస్తాను అనమాట. మరి ఇంకొక విషయం అబ్బా, అసలు పొట్టు కూడా లైట్గా తీసావు, అసలే చేదుగా ఉంటాయి, అందులోనూ మళ్ళీ నువ్వు ఎక్కువ డీప్ ఫ్రై కూడా చేయలేదు, పచ్చి పచ్చిగా ఉన్నాయి, అవి అసలు ఏం టేస్ట్ బాగుంటాయి అని చెప్పేసి అనకండి అబ్బా. ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నాకైతే ఇలాగే ఇష్టం. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మనం ఫ్రై చేసిన తర్వాత తాలింపు వేసుకుంటారు కదా, ఆయిల్ పెట్టేసి తాలింపు దినుసులు అన్నీ వేసేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అవన్నీ వేసిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు మళ్ళీ ఆ తాలింపులు వేసి ఉప్పు, కారం, పసుపు అవన్నీ యాడ్ చేసుకుంటారు. ఇప్పుడు మనం రిమైనింగ్ కర్రీస్ అన్నీ కూడా ఎలా ఫ్రై చేసుకుంటామో అలా ఫ్రై చేసుకుంటారనమాట. మళ్ళీ తాలింపు పెట్టుకుంటారు. కానీ నేను అలా చెయ్యనండి, నేను చాలా సింపుల్గా చేస్తాను. అదే వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, చాలా ఈజీగా అయిపోద్ది అని చెప్పేసి. ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసేసుకుంటానండి. అప్పుడే నెక్స్ట్ నేను ఇక్కడ ఏమైనా సామాన్ ఏమైనా పెట్టుకోవాలన్నా, వండినవి ఏమన్నా ఇక్కడే సర్దుకోవాలన్నా కూడా ఉంటుందన్నమాట. అందుకని ఎప్పటికప్పుడు నీట్గా ఇక్కడ స్టవ్ పక్కన మాట మాత్రం నీట్గా ఉండేలాగా చూసుకుంటాను. ఇప్పుడు అసలైన ప్రాసెస్ అనమాట. చాలామందికి నచ్చకపోవచ్చండి, అట్లా ఎట్లా తింటారు పచ్చి పచ్చిగా అని చెప్పేసి అనుకోవచ్చు. మీరు ఏమన్నా అనుకోండి, నేనైతే ఇలాగే చేస్తాను. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ ఫ్రై చేసేసాం కదా, ఆయిల్ ఎలాగో కొంచెం హీట్గానే ఉంది కాబట్టి స్టవ్ అయితే ఆపేసానండి. దాంట్లో ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, తర్వాత ఏమంటారు చిల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచేసానండి, కొంచెం కరివేపాకు వేసా. ఇప్పుడు దీంట్లో వేడి వేడి ఆయిల్ పక్కన ఇప్పుడే కదా మనం స్టవ్ ఆపేసాము, డీప్ ఫ్రై చేసిన ఆయిల్ కొంచెం వేసుకోవాలన్నమాట. ఇంకింతే అయిపోయింది. దీన్ని మొత్తాన్ని నీట్గా మిక్స్ చేసుకుంటే కాకరకాయ ఫ్రై అయితే రెడీగా ఉండిద్ది అనమాట. దీన్ని మనం సైడ్ డిష్ లాగా వాడుకోవచ్చండి. అంటే పప్పుచారు చేసినప్పుడు కానీ, రసం కానీ, లేదంటే పచ్చి పులుసు కానీ చేసినప్పుడు ఏంటంటే కొంచెం సైడ్ డిష్ లాగా బాగుంటుంది అనమాట. నేనైతే వేయించేటప్పుడే తినేసానండి, మళ్ళీ కలుపుతుంటే కూడా నాకు ఆ స్మెల్కి ఎక్కువ తినాలనిపిస్తుంది. చిన్నులపాయలు, ఆయిల్ ఇవన్నీ వేసిన తర్వాత ఇంకొంచెం బాగుందనమాట టేస్ట్. నేనైతే తింటానే ఉన్నాను, నన్నైతే తిట్టుకోమాకండి, వంట చేస్తున్నావా తినేస్తున్నావా సగం తినేసేటట్టున్నావు అని చెప్పేసి.
ఇంకింతే.
ప్రాపర్గా మిక్స్ చేసుకుంటే ఇలా ఉంటుంది. కొంచెం మంట ఎక్కువ తింటారనుకుంటే కారం ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం కారం తగ్గిస్తేనే మంచిది. కాకపోతే చిన్న విషయం ఏంటంటే ఈ కాకరకాయ తింటే కొంచెం వేడి చేస్తుంది అనమాట. కాకరకాయ ఫ్రై చేసిన ప్రతిసారి మజ్జిగ చేసేస్తా. ఆ మజ్జిగ తాగారనుకోండి ఒక గ్లాసు, కొంచెం ఈ వేడికి ఆ చల్లదనానికి సరిపోయిద్దిలే అన్నట్టు. ఇప్పుడు కొంచెం మజ్జిగ కూడా చేసేసి పులిహోర కలపాలి. పులిహోర చేసేది ఏం వీడియో తీయనండి, ఎందుకంటే ఆల్రెడీ చాలాసార్లు మన వీడియోస్లో చూసారు. ఇంకా నేను సపరేట్గా దాన్ని ఏం చూపించను అనమాట. కాకరకాయ ఫ్రై మాత్రం నేను ఇలా చేస్తాను. ఇంకా పులిహోర ఒకటి మిక్స్ చేసేసి మజ్జిగ చేసేస్తే ఈ రోజు లంచ్ అయితే అయిపోద్ది. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇది వచ్చేసరికి నిమ్మకాయ పులిహోర అండి. కొంచెమే ఉన్నాయి నిమ్మకాయలు, అందులో రసం కూడా చాలా తక్కువే ఉందన్నమాట, ఎక్కువ రాలేదు. అంటే తెచ్చి కూడా చాలా రోజులు అయిపోతుంది కాబట్టి కొంచెమే కలిసింది అన్నం కూడా. మాకు మధ్యాహ్నం వరకు అయితే సరిపోతుంది. కొంచెం వైట్ రైస్ మిగిలిందనమాట. కాకరకాయ ఫ్రై ఎలాగో ఉంది కాబట్టి తలకు కొంచెం పులిహోర తినేసినా కొంచెం కాకరకాయ ఫ్రైతో తినేస్తే మాకు లంచ్ అయితే అయిపోయినట్టే. చాలా ఇష్టమైన లంచ్ అండి. సింపుల్ అంటే ఎక్కువ ఎక్కువ పంచవృక్ష పరమాన్నాలు అన్నీ తీసుకొచ్చి ఎదురుగా పెట్టేదానికంటే మనకి నచ్చినవి ఒకటి రెండు ఐటమ్స్ అయినా కూడా తృప్తిగా తినొచ్చు కదా. ఈరోజు నేను చాలా ఇష్టంగా తిన్నానమాట. పిల్లలు ఇప్పుడే వచ్చారండి స్కూల్ నుంచి. చైత్ర బయట కాళ్ళు కడుక్కుంటుంది, వీడు లోపలికి వచ్చి <laughs> డాన్స్ చేస్తున్నాడు అనమాట. దాన్ని లోపలికి రానివ్వకుండా అదేం బయట డోర్ కొడతా ఉంది. హాయ్, సౌండ్ చెయ్యొద్దు. అరే తీసేయరా, ఏడ్చిద్ది తీసేయి,
ఏంటి?
తీరా చిద్వి, అరే తీ. కాదు ఒకటి రెండు సార్లు అమ్మాయి తీస్తారుగా, ఒక రెండు నిమిషాలు ఆగితే ఏమైంది? టంగ్ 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 అని కొడతావు. నిన్ను బయట పడేసి అన్నయ్య లోపల డాన్స్ చేస్తున్నాడు. తినండి, పులిహోర చేసా తినేసేయండి. చైత్ర పులిహోర చేశానే. ఏదా కనపడట్లేదా? చక్కగా ప్లేట్స్లో పెట్టుంచుతే. తినేసేయండి. హాయ్ ఉండ, ఎలా ఉంది?
నేను నిన్న క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తావా? నువ్వు ఎవరు?
నేను చిద్విలాసు.
నువ్వు చిద్విలాసువా వేరే దానివా?
నిన్ను నువ్వే అనుకుంటున్నావు.
నన్ను నేనే అనుకుంటున్నా, నాకు తెలుసు. నువ్వు చిద్విలాసువా నల్లా. నువ్వు ఎవరు?
గోక్కుందే పందిని.
పంది కాదు, గోక్కునేది కోతి, పెద్ద కోతి.
నువ్వు గోక్కునే పందివా, గోకునే కోతివా, గోక్కునే పులివా అని అడగలా. నువ్వు ఎవరు?
వంటి సామాన్లు అమ్ముతాం వాళ్ళనే.
నువ్వు గాలం తీసుకెళ్తావా అని అడగలా. నువ్వు ఎవరు?
వంట
గాజాలు అమ్మేదాన్ని.
<laughs> వంట సామాన్ అమ్మిద్దంట.
నువ్వు గాడిదలు అమ్ముదావా, కుక్కలు అమ్మేదానివా కదా, నువ్వు ఎవరు?
సరే సరే ఇక మీరు సరే నేను ఆప్ బాబా బాబా
నేను రాక్షసి.
రాక్షసి కరెక్టే, ఇన్ని చెప్పావు కానీ అవన్నీ తప్పే. వంట సామాన్లు అమ్ముకునేదాన్ని అన్నావు, గాడిదలు అమ్ముకునేదాన్ని అన్నావు, ఇంకోటి ఇంకోటి చెప్పావు కదా, అవన్నీ తప్పు. రాకాసి రాక్షసి చెప్పావే అది కరెక్ట్. పెద్ద రాకాసి దానివే నువ్వు. బాయ్. వంట అయిపోయిన తర్వాత కాసేపటికి పిల్లలు కూడా వచ్చారండి. వాళ్ళు వచ్చే టైంకి పులిహోర చేశా. వాడు ఇంకా మంచిగా ఫీల్ అయ్యాడనమాట. అమ్మ పులిహోర అంటే అన్నము కూర వాళ్ళకు కూడా బోరు కొట్టేసింది కదా, పులిహోర చేసేసరికి ఇంకా వాడు చాలా ఇష్టంగా తిన్నాడు. అంటే కొంచెమే తింటాడు అనుకున్నాను, వాడికి నచ్చింది ఏదన్నా ఉంటే కొంచెం మంచిగానే తింటాడు అనమాట. చేతిలో ఎంత పెడితే అంతే తింటది. అంటే డిపెండ్స్ అండి, ఒక్కొక్కసారి చెప్పలేం కదా పిల్లలు ఎప్పుడు ఎలా తింటారు అనేది మనకు తెలియదు కాబట్టి. ఏమీ లేకపోతే అన్నమే తింటారు, కొన్ని ఏమైనా మనం ఇంట్లో చేసి పెడితే వెరైటీ వెరైటీగా కావాలి అంటారు. ఇంక పిల్లలు అంతే కదండి, ఇంకా అలానే ఉంటారు కాబట్టి వాళ్ళకి పెట్టేశాను, వాళ్ళు తింటా ఉన్నారు. ఇంకా అంతలో మజ్జిగ కూడా చేస్తున్నాను అనమాట. నేను పులిహోరలో కాకరకాయ ఫ్రై ఏమైనా నంచుకుంటారా అంటే లేదు, ఇలాగే బాగుంది ఇలానే తినేస్తాము అని చెప్పేసి పిల్లలు అయితే మంచిగా తినేసి వెళ్ళిపోయారు. వాళ్ళు తిన్న తర్వాత మా ఆయన కోసం చూశానండి, కానీ ఆయన విజయవాడ వెళ్ళారంట పనుండి, అందుకని చెప్పేసి ఇంకా నేను ఒక్కదాన్నే తినేసాను అనమాట. పిల్లలు తినేసిన తర్వాత అయితే నన్ను చెవులు పోగులు పెట్టుకోమని అడిగారు కదా, ఇద్దండి మీకోసమే మీరు అడిగారనే పెట్టుకున్నాను. ఎలా ఉన్నాయో మీరే చెప్పాలి. మామూలుగా నాకు బుట్టలు ఉన్నాయండి, కాకపోతే అవి ఏంటంటే మనకి నెక్లెస్ మీద కానీ విడిగా ఏమైనా పెట్టుకోవాలి అంటే కుదరదనమాట. నెక్లెస్ మీదకైతే మనకి ఇలాంటి డిజైన్లు అయితేనే బాగుంటాయి. ఎప్పటి నుంచో తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను కానీ కుదరలేదనమాట. ఇప్పటికి సెట్ అయింది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొకటి మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ కూడా చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే ఏంటంటే నాకు కూడా కొంచెం మోటివేషన్ లాగా అనిపించింది అనమాట, వీడియోస్ కంటిన్యూగా పెట్టడానికి, ఇంకొంచెం మంచిగా వీడియోస్ మీతో షేర్ చేయడానికి అందుకనే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనమాట.
ఉంటది.
ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.